అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం, నాదర్గుల్, హైదరాబాద్. ఈరోజు అమెరికా డల్లాస్లో ఉన్నటువంటి శ్రీమతి శ్రీ ఘట్టమనేని తేజస్విని నాగసాయి గారు, వారి కుమార్తె అయినటువంటి చిరంజీవి అశ్వి ఘట్టమనేని పాప పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి అశ్వి ఘట్టమనేని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి మరి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి వారికి మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి అశ్వి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన, ఈ యొక్క అనాథల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఘట్టమనేని కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఎవరైనా Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీర్చాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించి మీ విలువైనటువంటి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు మర్చిపోకుండా అభాగ్యుల మధ్యన జరుపుకొని అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపురం మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమ్మతములైనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా స్వశ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం చిరంజీవిని అశ్వి ఘట్టమనేని గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపించేవారు డల్లాస్ అమెరికా వాస్తవులైనటువంటి వారి తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ ఘట్టమనేని తేజస్విని గారు, నాగసాయి గారు మరియు నాయనమ్మ తాతయ్య గారు శ్రీమతి శ్రీ ఘట్టమనేని వెంకట ప్రసన్న కుమారి గారు, నాగేశ్వరరావు గారు మరియు అమ్మమ్మ తాతయ్య గారు శ్రీ మండువ ఆంజనేయులు గారు, ఝాన్సీ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహాగణాధిపతి సదా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వినింటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి చిరంజీవిని అశ్విని ఘట్టమనేని గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులకు ఎంతో పేరు ప్రత్యేకలు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ, ఎంతో వారి యొక్క చదువుకున్నట్టు విద్య కూడా ఎంతో ఉన్నత స్థాయిలో చదువుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకి ఇక్కడ ఉన్నటువంటి మతి సమ్మతములైనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి వేద పండితులచే ఆశీర్వచనం అందించడం జరుగుతుంది. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం అందించినందుకు ఆశీర్వచనం అందించడం జరిగింది. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.